హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసి చాలా రోజులైంది. అంటే పదకొండవ తేదీ స్టిచ్చింగ్ చేశాను. ఈరోజు వచ్చేసి ఇరవయో తేదీ. ఈరోజు దీనికి డోరీస్ అయితే కుడుతున్నాను. ఆ రోజు ఎందుకు కుట్టలేదు అంటే, ఆ రోజే నేను కస్టమర్కి ఈ కస్టమర్కి నాలుగు బ్లౌజులు ఇస్తానని చెప్పాను, కానీ నా వల్ల కాలేదనమాట. హెల్త్ బాగాలేక, అంటే తలనొప్పి ఎక్కువగా ఉన్నందువల్ల ఈ బ్లౌజు సగంలోనే, అంటే బ్లౌజ్ అంతా స్టిచ్చింగ్ చేయడం అయిపోయింది కానీ డోరీస్ రెడీ చేయలేదనమాట. ఇంకా మిగతా బ్లౌజులు కూడా కుట్టలేదు. ఇంకా ఊరికి వెళ్ళాలనేసి ఆటోలు ఉన్నాయి, బస్సులు అయితే లేవని చెప్పారు. ఇంకా ఆటోలోనే వెళ్ళాల్సి వచ్చింది. ఆ రోజు వెళ్ళే రోజు కూడా నాకు తల కొంచెం నొప్పిగానే ఉంది. ఈ బ్లౌజులు కూడా నేను ఆపేసి ఊరికి వెళ్ళాను అనమాట. తర్వాత ఏమైంది అంటే, ఈ బ్లౌజులు కుట్టలేకపోవడానికి కారణం తలనొప్పి అనమాట. ఇక నేను ఊరికి వెళ్ళి వచ్చి ఇన్ని రోజులైనా స్టిచ్చింగ్ ఎందుకు చేయలేదు అంటే బ్యాక్ పెయిన్ అండి. బ్యాక్ పెయిన్ ఎక్కువగా అయిపోయింది అనమాట. ఎందుకంటే అంతకుముందు లేదు, ఆటోలో ఊరికి వెళ్ళి వచ్చిన తర్వాత బ్యాక్ పెయిన్ అనేది చాలా ఎక్కువ అయిపోయింది. ఇంతకుముందు ఎప్పుడు కూడా అంత బ్యా పెయిన్ అయితే రాలేదు ఎప్పుడు. అంత పెయిన్ ఎందుకు వచ్చింది అంటే ఆటోలో ఫుల్ రష్ ఉంది. ఎక్కువసేపు ఆ రష్లో కూర్చోవడం వల్ల నాకు అంత పెయిన్ అయితే వచ్చిందనమాట. అది కాక కొంచెం ఎక్కువసేపు జర్నీ చేయడం వల్ల చాలామంది ఆటోలో ఉన్నారు. ఎక్కువసేపు జర్నీ చేయడం వల్ల నాకు బ్యాక్ పెయిన్ అనేది స్టార్ట్ అయింది. ఇంకా అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా నాకు అలాగే ఉండింది పెయిన్. ఇక కుదరదు, ఇలా ఉంటే పని సాగదనేసి ఇన్ని రోజులైనా నేను స్టిచ్చింగ్ చేయకపోతే ఎలాగా అనేసి ఇంకా డాక్టర్ దగ్గరికి వెళ్ళొచ్చాను. తను వచ్చేసి మందులు రాసిచ్చారనమాట. ఇంకా నేను ఆ మందులు కూడా ఎక్కువగా యూస్ చేయను, నాకు మందులు అంటే పడవు. పెయిన్ అయితే తగ్గింది బ్యాక్ పెయిన్. అందుకని నేను దీనికి డోరీస్ స్టిచ్చింగ్ చేసి అర్జెంటుగా ఊరికి వెళ్ళాల్సిన వాళ్ళకు ఇవ్వాలి. కాకపోతే వీళ్ళు పాపం ఊరికి వెళ్ళిపోయినట్టున్నారు. ఈ బ్లౌజు అంటే నేను ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, మనము ఏ పని చేసినా ఏకాగ్రతతో చేస్తేనే కరెక్ట్గా వస్తాయన్నమాట. నా ఏకాగ్రత ఆ రోజు కరెక్ట్గా లేదు. ఆ లేనందువల్లే ఈ బ్లౌజ్ అనేది కొంచెం కొలతలు అయితే తేడా వచ్చాయి. అది ఎక్కడ తేడా వచ్చింది, ఎక్కడ కరెక్ట్గా రాలేదు అనేది మీకు చూపిస్తాను. వీడియో చివరి దాకా చూసారంటే అర్థమవుతుంది. ఈ బ్లౌజు నేను తలనొప్పి ఉన్నప్పుడు కట్ చేశాను. ఇది ఎలా వచ్చింది అనేది మీకు చూపిస్తానండి. కాకపోతే ఇలా ఉన్నా కూడా సెట్ అవుతుంది కొంతమందికి. చూద్దాం, ఈ కస్టమర్ వచ్చి బ్లౌజ్ తీసుకెళ్ళి ఒకవేళ తొడుక్కున్న తర్వాత సెట్ అవ్వలేదు అంటే దీన్ని ఎలా సరి చేయాలనేది నేను వీడియో కూడా చేసి చూపిస్తాను. ఒకవేళ సెట్ అయింది అంటే కనుక వదిలేద్దాము, సెట్ కాలేదు అంటే మాత్రం నేను ఖచ్చితంగా వీడియో చేసి చూపిస్తాను. ఇది ఎక్కడ మిస్టేక్ జరిగింది అనేది కూడా చెప్తాను చూడండి. ఆర్మోళ్ళు ఎక్కువ తీసాను అనమాట. అంత ఆర్మోల్ పెట్టామంటే చెస్ట్ లూజు ఎక్కువ, అంటే చెస్ట్ లూజ్ కరెక్ట్గా రావాలి అంటే ఆర్మోల్ లూజ్ ఎక్కువ అవుతుంది. ఆర్మోల్ లూజ్ కరెక్ట్గా రావాలి, ఇప్పుడు ఈ కటింగ్ చేసిన పద్ధతి ఆర్మోల్ లూజ్ కరెక్ట్గా లూజ్ కరెక్ట్గా రావాలి అంటే చెస్ట్ లూజ్ తక్కువ అవుతుంది అనమాట. అది పరిస్థితి, బ్లౌజ్ పరిస్థితి ఇప్పుడు అలాగే జరిగిందనమాట. నేనైతే ఈ పొరపాటు చేశాను. ఈ పొరపాటు ఎందుకు జరిగిందో మీకు చెప్పాను కదా, అదే తల నొప్పి ఎక్కువగా ఉన్నందువల్ల ఈ బ్లౌజు అర్జెంటుగా ఇవ్వాలి కస్టమర్కి అని దానివల్ల నేను కొంచెం స్ట్రెయిన్ అయ్యాను. కానీ ఇంకా కుట్టడం అయితే కుదరలేదు. నాలుగు బ్లౌజులు, ఒక బ్లౌజ్ మాత్రమే స్టిచ్చింగ్ చేశాను. ఇప్పుడు చూడండి, వీటికి డోరీస్ కూడా కుట్టలేదు నా మనసు ఒప్పక. అంటే తప్పు జరిగిందని నాకు తెలుసు కదా, అప్పుడే నేను ఇంకా ఆపేసాను అనమాట స్టిచ్చింగ్, నా వల్ల కాలేదు. దీన్ని ఏం చేయాలి, ఒకవేళ సరిపోకపోతే ఏం చేయాలి అనేది నాకు టెన్షన్ అయింది. ఎందుకంటే ఫస్ట్ టైం ఇలా చేశాను నేను. ఇంతకుముందు ఎప్పుడు కూడా ఈ ఇంత ఆర్మోల్ రౌండ్ ఎక్కువ కట్ చేయలేదనమాట, తక్కువ కట్ చేశాను కానీ ఇలా ఎక్కువగా అయితే ఎప్పుడు కట్ చేయలేదు. సరే చూద్దాం, ఇంకా కస్టమర్కి ఇచ్చేసి తను తొడుక్కున్న తర్వాత సెట్ అవ్వలేదు అంటే మీకు చూపిస్తాను అది, చూద్దాంలేండి. కాకపోతే మీకు కూడా నేను ఒకటే చెప్తున్నాను, మీకు ఏదైనా కొంచెం ఒంట్లో అలసటగా ఉన్నప్పుడు లేదా కుట్టాలి అనిపించినప్పుడు మీరు కుట్టకండి. అయిష్టంగా మనం ఏ పని చేసినా అది కుదరదు. ఇప్పుడు నాకు బాగా అర్థమైందనమాట. హెల్త్ బాగా లేనప్పుడు మనం స్టిచ్చింగ్ అయితే చేయలేమండి. హెల్త్ బాగా లేనప్పుడు కొంచెం పక్కన పెట్టేయడమే మంచిది వర్క్. నేను అలా చేయడం వల్లనే ఇలా తప్పు జరిగింది. ఎలాగైనా సరే దీన్ని సరిదిద్దుకుంటాను, ఎందుకంటే ఈ కస్టమర్ బాగా అర్థం చేసుకుంటారు, తనేమి అనరనమాట. అందుకని నేను చెప్తున్నాను, అందరూ అలా ఉండరు కదా. ఖచ్చితంగా కొంతమంది బాగా ర్యాష్గానే మాట్లాడతారనమాట. అలా ఉన్నప్పుడు అలాంటి వాళ్ళవి మిస్టేక్ జరిగితే చాలా కష్టము. ఇలాంటి వాళ్ళైతే మనకు ఏమి ఇబ్బంది ఉండదు, కొంచెం మనము కూడా దాన్ని సరిచేసి ఇస్తామంటే కూడా వీళ్ళు ఒప్పుకుంటారనమాట. అందుకని నా ధైర్యం కూడా ఇది ఇలా జరిగినా కూడా నేను ఇంకా ఈ బ్లౌజ్తో సరిపోయిందనమాట. ఆ రోజు ఈ బ్లౌజ్కి ఆపేసి ఇక నేను ఊరికి వెళ్ళాను. ఈ బ్లౌజ్ ఇలా జరిగిందండి. ఈరోజు ఫస్ట్ టైం నేను ఇలా ఆర్మోల్ ఎక్కువగా కట్ చేయడము. మీరు అయితే ఇలాంటి పొరపాట్లు చేయకండి. ఒకవేళ మీరు ఎప్పుడైనా ఇలాంటి పొరపాటు చేసి ఉంటే కనుక నేను ఇంకొక వీడియోలో దీన్ని ఎలా సరి చేసుకోవాలో చూపిస్తాను. దీన్ని సరిచేసే అవకాశం లేదండి, ఎందుకంటే వర్క్ బ్లౌజ్ కాబట్టి నేను దీన్ని సరి చేయలేదనమాట, అలాగే కుట్టాను. ఒకవేళ ఈ కస్టమర్కి బ్లౌజ్ సెట్ అవ్వలేదు అంటే మాత్రమే నేను ఈ బ్లౌజ్ని వెనక్కి తెప్పించి నేను సరిచేసి ఇస్తాను. అది ఎలా చేస్తానో కూడా చెప్తాను. చూడండి డోరీస్ ఎంత నైస్గా కుట్టానో. నైస్గా డోరీస్ రావాలంటే నేను ఇలాగే కుట్టేస్తాను అనమాట. ఇన్ని రోజులకి ఈ బ్లౌజ్కి డోరీస్ రెడీ చేస్తున్నాను. చాలా రోజులైంది కుట్టేసి, ఇంతవరకు కూడా ఒక్క బ్లౌజ్ కూడా కుట్టలేదండి. ఎంత నష్టమో నాకైతే. అటు ఆరోగ్యము దెబ్బతిని, ఇటు డబ్బులు రాక చూడండి ఎన్ని రోజుల నుంచి స్టిచ్చింగ్ ఆపేసాను అనమాట. సుమారుగా పదకొండు పది రోజులు ఏమీ స్టిచ్చింగ్ చేయలేదు. తొమ్మిది రోజులు మొత్తం తొమ్మిది రోజులు ఒక్క బ్లౌజ్ కూడా రెడీ చేయలేదనమాట. ఆ రోజు ఎక్కించిన దారం మిషన్లోనే అలాగే ఉంది చూడండి. అసలు కుట్టాలనిపించలేదనమాట, అంత పెయిన్ వచ్చింది నాకు. షోల్డర్ వరకు వచ్చేస్తుంది, నడుము దగ్గర నుంచి షోల్డర్ వరకు పెయిన్ వచ్చేస్తుంది. అందుకని నాకు తట్టుకోవడం కాలేదు. నిన్ననే ఇంకా డాక్టర్ దగ్గరికి వెళ్ళి మెడిసిన్ అయితే తీసుకున్నాను. తగ్గింది, ఈరోజు బాగానే ఉంది. అందుకని కూర్చున్నాను అనమాట మిషన్ మీద. ఈరోజు ఒక బ్లౌజ్ ఒకటి స్టిచ్చింగ్ చేయాలనుకున్నాను, చూద్దాము, పెయిన్ అయితే రాకుంటే చాలు. ఇప్పుడు చూడండి నేను ఏం మిస్టేక్ చేశానో చూపిస్తాను. ఆర్మోల్ కరెక్ట్గా రావాలని నేను కరెక్ట్గా ఆర్మోల్ పెట్టాను అనమాట. ఆర్మోల్ కరెక్ట్గా ఉంటే బ్లౌజ్ నీట్గా ఉంటుందనేసి. పొడవు, చేతుల పొడవు అయితే సంబంధం లేదు, ఎందుకంటే చేతులు కొంచెం పొడవు ఉండాలని చెప్పారు కాబట్టి. చెస్ట్ లూజ్ చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఎంత ఎక్కువ తక్కువ వస్తుందో చూడండి మీరే. ఒక హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ ఎక్కువ వస్తుంది చూడండి. ఇక్కడ చూడండి వన్ ఇంచ్ ఇంత ఎక్కువ అయిందనమాట. ఈ అంతే ఇంత తక్కువ ఉంది ఇప్పుడు ఈ ఆది బ్లౌజు. ఫ్రంట్ పార్ట్లో హాఫ్ ఇంచ్ తక్కువ వస్తుంది చూడండి. చూడండి మనము మనసు బాగాలేనప్పుడు కటింగ్ చేసి కుట్టామంటే ఇలా ఉంటుందేమో అనిపిస్తుంది ఇప్పుడు ఇప్పుడు. ఇంతవరకు అయితే నేను మిస్టేక్స్ అయితే చేయలేదు. నైట్ టైం కుట్టినా సరే నేను కరెక్ట్గానే కట్ చేసి కుట్టేదాన్ని. ఈరోజు మాత్రం నాకు ఎలా ఉందో ఏమో కానీ ఈరోజు కట్ చేసి కుట్టడం వల్ల నాకు ఇలా జరిగింది. ఈ బ్లౌజ్ పాపం చాలా ఇష్టపడి వర్క్ చేయించుకున్నారనమాట. చెస్ట్ లూజ్ ఒక్కటే ఇప్పుడు రిమార్క్ వస్తుంది. కాకపోతే తొడుక్కొని చూసిన తర్వాత నేను దీన్ని ఏమైనా మార్పులు చేయాలా చూస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. స్టిచ్చింగ్ చేయడం వల్ల మాత్రమే బ్యాక్ పెయిన్ వస్తుందని మాత్రం ఎవరు అపోహ పెట్టుకోకండి.